All credits goes to respected owners of this song.
విలువ తెలియని మనుషులు నిన్ను దోషిగా నిలబెట్టిరా. కల్వరి గిరి శిఖరమందున సిలువ శిక్షను వేసిరా. జనుల పాపము పారద్రోలగా ఇలకి వచ్చిన దైవసుతుడా, కనులు కానని కావరముతో నీకు శిక్షను వేసిరా. విలువ తెలియని మనుషులు నిన్ను దోషిగా నిలబెట్టిరా. కల్వరి గిరి శిఖరమందున సిలువ శిక్షను వేసిరా. ముళ్ళ కిరీటము తలను పెట్టి చేతులకు మేకులను కొట్టి సిలువ దండము భుజము పెట్టి కొట్టి నిన్ను నడిపించిరా. దీనులను మరి హీనులను నీ రక్తముతో పరిశుద్ధపరచిన యేసు ప్రభువా నిన్ను అతి క్రూరముగా హింసించిరా. సిలువ దండన వేసిరా, సిలువ దండన వేసిరా. విలువ తెలియని మనుషులు నిన్ను దోషిగా నిలబెట్టిరా. కల్వరి గిరి శిఖరమందున సిలువ శిక్షను వేసిరా. చూపులతో పాపములు చెరిపి చేతులతో వ్యాధులను బాపి వాక్యముతో పరలోక ప్రాప్తిని కలుగజేసిన నాదుడా, మరణమొందిన లాజరును బ్రతికించిన మహనీయుడా, నీకు వేసిన మరణ శిక్షకు నవ్వుతూ సయ్యంటివా. క్షమాగుణ సుగుణాకరా, క్షమాగుణ సుగుణాకరా. విలువ తెలియని మనుషులు నిన్ను దోషిగా నిలబెట్టిరా. కల్వరి గిరి శిఖరమందున సిలువ శిక్షను వేసిరా. జనుల పాపము పారద్రోలగా ఇలకి వచ్చిన దైవసుతుడా, కనులు కానని కావరముతో నీకు శిక్షను వేసిరా. విలువ తెలియని మనుషులు నిన్ను దోషిగా నిలబెట్టిరా. కల్వరి గిరి శిఖరమందున సిలువ శిక్షను వేసిరా.
ఛానెల్ను వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు పేరట వందనములు. ఇట్లు క్రీస్తు సంఘం, Thunglam మరియు chukkavanipalem colony.